హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక భూమి ఒంటరిగా ఒక పార్క్ దగ్గర నిల్చొని ఉంటుంది. ఇక తన అంతరాత్మ తనతో మాట్లాడుతూ ఉంటుంది. భూమి, ఈ సిటీకి వచ్చిన కొత్తలో ఒంటరిగా ఎవరు లేని అనాథలాగా వచ్చి నిల్చున్నావు. ఇప్పుడు చివరికి ఇప్పుడు అలాగే నిల్చున్నావు. ఏం సాధించావు? నీకు ఏం మిగిలింది? ఇంత చేసినా ఏం సాధించగలిగావు అంటూ ఇక తన అంతరాత్మతో తను మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో శారద అక్కడికి వచ్చి అమ్మ భూమి అంటూ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఇక భూమిని దగ్గరికి పిలవగానే భూమి అక్కడికి వెళ్ళి ఇక శారదని హక్ చేసుకుంటుంది. ఇక ఇద్దరు చాలా ఎమోషనల్గా ఒకరిని చూస్తూ ఒకరు ఏడ్చుకుంటూ బాధపడుతూ ఉంటారు. ఇక భూమికి నచ్చ చెప్పి శారద భోజనం తినిపిస్తుంది. ఇక తర్వాత భూమి ఇలా అంటూ ఉంటుంది, మీరు వెళ్ళిపోండి అత్తయ్య, మీరు ఇలా నన్ను కలిసారని బావకి తెలిస్తే మీపై కోప్పడతాడు, మీరు వెళ్ళిపోండి అంటూ భూమి అంటూ ఉంటే, లేదమ్మా ఏదైతే అది అవని, వాడు నిన్ను భార్యగా అంగీకరించకపోవచ్చు, కానీ నువ్వే నా కోడలివి, నువ్వెక్కడుంటే నేను అక్కడే ఉంటాను అంటూ శారద అంటూ ఉంటే, నాకే దిక్కు మొక్కు లేదు, నేనెక్కడుంటానో నాకే తెలీదు, నువ్వెక్కడుంటావు అత్తయ్య అని అంటూ ఉంటే, నువ్వెక్కడుంటే అక్కడే ఉంటాను అంటూ ఉంటుంది. భూమి ఎంత చెప్పినా వినకుండా ఇక శారద భూమికి అండగా తన దగ్గరే ఉంటుంది. మరి గగన్ ఇది తెలుసుకున్న తర్వాత అప్పుడైనా భూమిని యాక్సెప్ట్ చేస్తాడా లేదా తల్లి కోసం ఇష్టం లేకుండా అంగీకరిస్తాడా? అసలు ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.